నీ కలర్ నా కలర్ సేమ్ టు సేమ్.
ఎట్లా ఉన్నావు నువ్వు, ఎట్లా ఉన్నావు, నీ కాలు మొత్తం నాయనా. నాకు కూడా ఎవరు దిక్కులేరు సార్.
అదే అదే. నువ్వు మీ కొడుకు ఎక్కడ పోయిండు అనుకున్నావు?
ఏడుస్తున్నా, ఊరెళ్ళ పళ్ళ దేవులాడుతున్నా.
చిన్న, నువ్వేం టెన్షన్ పడకు, మీ అమ్మ నాన్న వస్తున్నారు, సరేనా?
ద్రవ్యం బ్రాహ్మణోజ్యధో నవేభిదమాసేన ప్రథమ హిందువాసయుక్తేన కర్పూరమంగ
ఈశ్వర పరమేశ్వర.
శతమానం భవతి శతాయుత్పురుషశరణ్యాయుష్యేంద్రియే ప్రతిష్టతి మనోవంచ ఫలసిద్ధిరస్తు.
అందరికీ నమస్తే. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల మనం ఎంతో మందిని వారి వారి కుటుంబాలకి అప్పగించడం జరిగింది. సో ఈ అబ్బాయి కూడా త్వరలోనే వారి కుటుంబానికి చేరుకోబోతున్నాడు. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల మనం దాదాపు ఇప్పటి వరకు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మందిని వారి వారి కుటుంబాలకు అప్పగించడం కాబట్టి సో ఈ క్రెడిట్ అంతా కూడా మీకే ఉంటుంది. సో ఇలాగే మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మరి ఇలానే పది మందికి షేర్ చేస్తే తప్పిపోయిన వాళ్ళని వారి వారి కుటుంబాలకి అప్పగించవచ్చు. కాబట్టి సో Matrudevobhava ఆశ్రమం నుంచి వచ్చినటువంటి ప్రతి వీడియోను కూడా ప్రతి ఒక్కరూ షేర్ చేసి మరి యొక్క ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించాలని తెలియజేసుకుంటూ, సో చూశారు కదా, ఒక చిన్న వయసులో అబ్బాయి దాదాపు ఒక పదిహేను పదిహేడు సంవత్సరాలు ఉండొచ్చు. ఇంటి నుంచి మానసికంగా కొంచెం డిస్టర్బ్ అయిపోయి ఇంటి నుంచి తప్పిపోయినటువంటి ఈ యొక్క శ్రీను ఈరోజు వారి కుటుంబానికి చేరుకుంటున్నాడు. సో చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు శ్రీను వారి కుటుంబానికి చేరుకుంటుంటే మరి ఆ కళ్ళల్లో ఆనందం అనేది మనం వెలకట్టలేము.
ఒక పిల్లగాడు చచ్చిపోయిండు, ఒక ఆయన చనిపోయిండు. ఆయననే కాడువాడు వచ్చిండు, కాడువాడు వచ్చిండు.
అయ్యో,
నాకు కూడా ఎవరు దిక్కులేరు సార్.
అదే అదే చిన్న పిల్లగాడు కదా పాపం, ఆయనకి ఏం పిడిసి వస్తుంది పదే పదే.
అవును, పిలిచి వస్తుంది సార్,
ఈడ రెండు సార్లు మూడు సార్లు పిడిసి వచ్చింది.
వస్తుంది సార్. నువ్వు ఉన్న మరి చెప్పాలి.
అదే అదే. ఏమనుకున్నావు మరి నువ్వు? మీ కొడుకు ఎక్కడ పోయిండు అనుకున్నావు?
ఏడుస్తున్నా, ఊరెళ్ళ పళ్ళ దేవులాడుతున్నా, ఎతుకులాడుతున్నా.
వెతుకుతా ఉన్నావు. ఈ కన్న తల్లి ప్రేమ కదా, ఎట్లుంటుంది ఇక.
ఏం చేస్తున్నా కన్న పట్టు నా పుట్టుక నాయన ఎట్ట ఇంత చాయ్ కూడా తాగి రాలేదు, మొక్క మీద నీళ్ళు కూడా పోసుకొని రాలేదు.
అయ్యో,
అన్నం తినిపిస్తుంది, అన్నం తినిపోదు నువ్వు, మంచిగా మంచిగా చూసుకోవాలి మరి.
అన్నీ
తాడు పడ్డాడు ఇక్కడ దొరికిండు, బొంబాయో ఎక్కడ పోతే అవును సార్.
ఏ ఆయన పరిస్థితి ఏంటో చెప్పు.
ఆగం కాకు.
అమ్మనేనా? మీ కొడుకేనా?
నా కొడుకు చిన్నగాడు.
ఇంకా
చిన్నేనా?
కాలు కొడుక, యాడ ఎట్లా ఉన్నావు నువ్వు, ఎట్లా ఉన్నావు? నీ కాలు మొత్తం
ఎవరామె?
మీ అమ్మనేనా?
అమ్మనేనా? గుర్తుపట్టినావా?
పట్టినా.
మరి ఇంటికి పోతావా ఉంటావా ఇన్నే? అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో మీకు చెప్పాను కదా, మొన్ననే ఒక వీడియో పెట్టాను. వీడియో పెట్టిన తర్వాత ఒక రెండు మూడు గంటలలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రీను అడ్రస్ దొరికింది. షాద్ నగర్ అని చెప్పాడు. ఆ వీడియో షేర్ చేయమని చెప్పాను. చెప్పిన విత్ ఇన్ రెండు మూడు గంటలలోనే ఆయన అడ్రస్ దొరికింది. సో అదే చెప్తాను కదా, మానవత్వం అంటే ఇది. ఇలా మేము పెట్టినటువంటి ప్రతి పోస్ట్ని కూడా పది మందికి చేరవేస్తే ఇలాంటి అభాగ్యులు ఎంతోమంది వారి వారి కుటుంబాలకి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మేము పెట్టిన పోస్టులన్నీ కూడా ఇలాగే షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళని వారి వారి కుటుంబాలకి అప్పగించండి. Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారి కుటుంబాలకి చేరుకోవాలనే ఒక సంకల్పంతో Matrudevobhava ఆశ్రమం ముందుకెళ్తా ఉంది. సో ఇలాగే ఆదరించండి. మరి ఈ యొక్క అభాగ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. Thank you.
ఆ గొప్ప చెప్తుండ్రు సారు, కాలు మొక్కుతా, అగుడు పడ్డా, నాకెక్కడ ఆలస్యం అనిపిస్తలేదు, నాకెక్కడ బాధ ఉంది, నీ కాలు మోత, మీకు నమస్కారం తండ్రి, మీకు సెలవు చేస్తున్నా నీ కాలు మోత.
తీసుకుపోయి మంచిగా చూసుకోవాలి తల్లి. మళ్ళా తీసుకుపోయి మళ్ళీ కాడు పడకుండా జర చూసుకో, దానికన్నా చూపి, సరేనా?
చూసుకుంటా చూసుకుంటా చూసుకుంటా.
దయగల్ల దాతలకు మా దండము.